ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబా గారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఎవరైతే నిన్ను తక్కువ అంచనా వేస్తూ మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళ పరిస్థితి అనేది ఇప్పుడు ఎలా ఉందో నీకు తెలుసా తల్లి అని చెప్పి బాబా మనల్ని అడుగుతున్నారండి. ఇంకా బాబా చెప్పబోయే ఆ మాటలు ఏంటి అనేది మనం తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చింది అనుకుంటే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి ప్రతి గురువారము కూడా బాబా ఎన్నో అద్భుతాలని మన కళ్ళ ముందు కనిపించేలా చేస్తూనే ఉంటారండి. అలాగే ఈ రోజు నాకు పొద్దున ఒక మెయిల్ వచ్చిందండి. ఆవిడ పంపించిన ఒక మెసేజ్నే మీకు నేను ఈ రోజు తమ్నేల్గా పెడుతున్నాను. నిజంగా అక్క, నన్ను ఎంతో మంది తక్కువ అంచనా వేస్తూ మాట్లాడుతూ ఉన్నారక్క. వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో నాకు తెలియనే తెలీదు, కానీ ఈ రోజు నా కళ్ళ ముందు బాబా కనిపించేలా చేశారు అని. ఇంకా అసలు ఏం జరిగింది ఏంటి అనేది ఈరోజు తెలుసుకుందామండి. ఎప్పుడూ కూడా అండి మనందరము కూడా ఎలా ఉన్నా కూడా ఈ ప్రపంచంలో ఉన్న మనుషులు మనల్ని ఏదో ఒక రకంగా తక్కువ అంచనా వేస్తూనే ఉంటారు. అంటే బాగా సంపాదిస్తూ బాగా పైకి వస్తున్నాం అనుకోండి, వీళ్ళు బాగా సంపాదిస్తున్నారు, ఎలా సంపాదిస్తున్నారు ఏంటో, వీళ్ళకి మటుకు అదృష్టం కలిసి వస్తుంది, మాకు మటుకు కలిసి రావటం లేదు అని చెప్పి ఏడుస్తూ ఉంటారు. వాళ్ళ దిష్టి అనేది మనకి సగం తగులుతుంది. అదే మనం సంపాదించలేక కష్టపడుతూ ఉన్న సమయంలో కూడా మనకి ఓదార్పునివ్వటం మటుకి ఇవ్వకుండా వాళ్ళు ఏం చేస్తారు అని అంటే వాళ్ళ మాటలతోటి మనల్ని ఇంకా గాయపరచడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అంటే అసలు వాళ్ళకి అస్సలు కలిసి రావటం లేదు, అసలు ఏం దరిద్రం పట్టుకుందో ఏంటో, చూడు ఎంత దరిద్రాన్ని అనుభవిస్తున్నారు. వాళ్ళ దగ్గర వెళ్ళి డబ్బులు అడగటం, వీళ్ళ దగ్గర అప్పులు తీసుకోవటం, ఆ పని కూడా సరిగ్గా నిలవటం లేదు. ఒక 4 రోజులు వెళ్తే 4 రోజులు పని మానేస్తున్నారు, వాళ్ళకి అస్సలు కలిసి రావటం లేదు అని చెప్పి హేళన చేసే వాళ్ళు ఉంటూనే ఉన్నారండి. అంటే ఈ ప్రపంచం కోసం మనం బతకడం కంటే మన జీవితాన్ని మనం ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అని ఆలోచించడమే చాలా ముఖ్యం. అంటే అండి ఎంతో మంది హేళన చేసే వాళ్ళు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు నిజంగా ఒకళ్ళు ఇద్దరు అనే మాటకే మనం వేలెత్తి చూపించలేమండి. మనల్ని హేళన చేసేవాళ్ళు మనకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉంటారు, తెలియకుండా హేళన చేస్తూ మాట్లాడుకునే వాళ్ళు ఎంతో మంది ఉంటారు. వాళ్ళందరినీ మనం వేళ్లతో లెక్క పెట్టలేం. అవునా కాదా అనే విషయాన్ని నాకు తెలియచేయండి. అలాంటప్పుడు ఒక ఆవిడ జీవితంలో అండి తను ఒక చిన్న టైలరింగ్ షాప్ పెట్టుకుందండి. ఆవిడ నిజంగా టైలరింగ్ షాప్ పెట్టుకొని కష్టపడుతూ ఆ పిల్లల్ని పోషించుకుంటూ ఉందండి. అంటే తను సింగిల్ పేరెంట్ అనమాట, తనకి హస్బెండ్ కూడా లేడు. అలాంటి సమయంలో అండి అందరూ కూడా వేలెత్తి చూపించడం అనేది బిగించేశారనమాట. చిన్న వయసులోనే భర్తను పోగొట్టుకుంది, ఎంత దురదృష్టవంతురాలో చూడు, ఒకళ్ళకి ముగ్గురు పిల్లలు వేరే, ఇంతమంది పిల్లలు అవసరమా, ఒకళ్ళని కంటే సరిపోతుంది కదా, ఎందుకు ముగ్గురు పిల్లల్ని కనాలి, ముగ్గురు పిల్లల్ని పెట్టుకొని ఎందుకు ఇంత కష్టపడడం, వాళ్ళ పిల్లల్ని పెంచుకోలేని వాళ్ళు, వాళ్ళకి సరిగ్గా తిండి పెట్టలేని వాళ్ళు ఎందుకు ముగ్గురు పిల్లల్ని కన్నారు అని చెప్పేసి వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన మాటలండి. ఆ టైలరింగ్ షాప్కి వచ్చే వాళ్ళు కూడా ఒక్కొక్కళ్ళు సరిగ్గా డబ్బులు ఇవ్వడం, మళ్ళీ వచ్చినసారి ఇస్తాలే, వచ్చేటప్పుడు ఇస్తాలే అని చెప్పేసి వెళ్ళిపోవడం, ఒక్కొక్కళ్ళు కుట్టించుకొని అట్లాగా చాలా బాధపడేదాన్ని అక్క నేను. నా జీవితం అనేది నరకయాతనలా ఉంది, ఇప్పటికీ కూడా నేను అలాగే ఉన్నాను అని చెప్పేసి తను అంటూ ఉన్న ఆ మాటలు వింటూ ఉంటే అండి చాలా బాధ అనిపించిందండి.
తను ఒక్కతే కాదండి, ఈ ప్రపంచంలో ఎంతో మంది అలా ఉన్నారు. బాగా సంపాదించే డబ్బున్న వాళ్ళకైనా సరే ఇదే పరిస్థితి, లేని వాళ్ళకైనా సరే ఇదే పరిస్థితి. అనేవాళ్ళు అంటూనే ఉంటారండి, మన వెనకాల నుంచి అనేవాళ్ళు అంటూనే ఉంటారు. అందువల్ల వాళ్ళు మన వెనకాలే ఉండిపోతున్నారు అనమాట. వెనకాల అనుకునే వాళ్ళు అనుకుంటారు, ధైర్యంగా ముందుకొచ్చి అనే ధైర్యం ఉంటే వాళ్ళు ఎప్పుడూ అనే ఉండేవాళ్ళు. అందువల్ల అలాంటి మాటల్ని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఏదైతే అనుకొని మన పిల్లల బతుకును మనం చూసుకోవాలి అని చెప్పి తను కష్టపడుతూ ముగ్గురు పిల్లల్ని చదివించుకొని ఆ పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయ్యి వాళ్ళు ఉద్యోగానికి వెళ్ళేంత వరకు కూడా తను ఎంత కష్టపడితే ఆ పరిస్థితికి తీసుకురాగలుగుతుందండి. అలాగా ఉంటూ ఉన్న తన జీవితం అనేది సడన్ గా మారిపోయిందండి. తనని వేలెత్తి చూపించిన వాళ్ళందరూ కూడా ఈ రోజు తనని తలెత్తుకుని చూస్తున్నారనమాట. అంత పెద్ద స్థాయికి తను ఎదిగిందండి. నిజంగా ఇలాంటి ఒక మార్పు తనకు వస్తుందా? అబ్బో, ఒక టైంలో తను ఎలా ఉండేదో తెలుసా? అసలు ముగ్గురు పిల్లలు పెట్టుకొని తినటానికి కూడా తిండి లేకుండా చాలా ఇబ్బంది పడుతూ, సరిగ్గా డబ్బులు లేక నా దగ్గరకు వచ్చి 100 రూపాయలు ఇవ్వు, 1000 రూపాయలు ఇవ్వు అని చెప్పి అప్పు కూడా అడిగి తీసుకుంటూ ఉండేది అని ఉన్న మాటలు లేని మాటలు కల్పించేసి తన్ని నానా ఇబ్బంది పెట్టేవాళ్ళు అంటండి. అలాంటిది ఈ రోజు తను ఉన్న స్థాయిని చూసి నిజంగా అండి, ఇలా మిషన్ కుడుతూ ఉన్న ఒక సమయంలో ఏమవుతుంది అని అంటే, తనకి కస్టమర్గా వస్తున్న ఒక ఆవిడండి, అంటే తనకి రెగ్యులర్గా తను కుట్టిస్తుందన్నమాట. అట్లా కుట్టుకుంటున్న ఒక ఆవిడ తనకు ఒక మంచి ఒక గొప్ప ఆఫర్ని, అంటే చాలా బాగా కుడుతుందని అనుకున్న టైంకి ఇస్తుందని ఒక ఆఫర్ ఇచ్చింది చూసారా. ఆవిడ ఎవరు అని అంటే సినిమా వాళ్ళకి అందరికీ కూడా చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ దగ్గర తను ఇట్లా కుట్టివ్వడానికి, రెడీమేడ్గా కుట్టివ్వడానికి, అలా చేయటానికి సహాయం చేస్తావా అని చెప్పి ఈవిడ్ని అడిగిందంటండి. వచ్చి అడిగినప్పుడు ఎక్కడైతే మన కుట్టడానికి తీసుకురండి అమ్మా, నేను ఇస్తాను అని. అలా కాదమ్మా, మీరు మా ఇంటికి రండి, మీ పిల్లలతో పాటు మా ఇంటికి రండి, నేను చక్కగా మీ అందరికీ కూడా ఎలాంటి ఒక అవకాశం కావాలో నేను అంత చక్కగా చూసుకుంటాను, మీకు సెపరేట్గా ఒక ఇల్లు ఇస్తాము, మీరు అక్కడే మీకు తగినట్టుగా కుట్టుకోవచ్చు, పిల్లల్ని చదివించుకోవచ్చు అని చెప్పి తనకు ఒక సొంత ఇల్లు ఇచ్చి ఒక షాప్ కూడా పెట్టించి చక్కగా తనకు వచ్చే వర్క్ని తనకిస్తూ ఆ పిల్లల్ని కూడా చదివిస్తూ అలా ఇచ్చినప్పుడు చూసే జనాలండి ముందంతా కూడా అయ్యో మిషన్ కుట్టుకుంటుంది లేదే అని చెప్పి హేళన చేసేవాళ్ళు, చులకన చేసేవాళ్ళు ఈ రోజు గొప్ప స్థాయికి వెళ్ళి వాళ్ళు ఒక ఇల్లు ఇచ్చారు, చక్కగా అక్కడ కూర్చొని తను సెటిల్ అయిపోయింది, తను ఉద్యోగం చేసుకుంటుంది అని అన్నా కూడా అది చూసి ఏడ్చే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఒక 10 రూపాయలు సహాయం చేయలేకపోయినా కూడా వాళ్ళను ఒక మాట అనకుండా ఉంటే చాలు అని చెప్పి మన బాబా చెప్తూ ఉంటారండి. ఒక మంచి ఒక దారిలో తీసుకువెళతారు అన్నది బాబా మనకి ఈ కథ ద్వారా తెలియజేస్తున్నారండి.